Hi friends, welcome to Andhra Kitchen. ఈరోజు మనం చాలా కమ్మగా ఉండే రోటీ పచ్చడి అండి, పచ్చి టమాటా కాయల పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. అందుకోసం ఇక్కడ బుడ్డ బుడ్డ టమాటా కాయల్ని తీసుకుందాము. పచ్చి టమాటా కాయలు తీసుకున్నామండి. అలాగే పచ్చిమిరపకాయలు, ముందుగా ఈ టమాటా కాయలు అలాగే పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి ఒక గిన్నెలోకి తీసుకుందామండి. ముందుగా మనం పచ్చడి కోసం స్టవ్ ఆన్ చేసుకొని బాండీలో కొంచెం నూనె వేసుకొని ఒక చెంచా మినప్పప్పు, ఒక చెంచా పచ్చిపప్పు, కొంచెం ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర వేపుకోవాలండి. ఇవి వేపుకుంటుంటే మనకి చాలా కమ్మటి వాసన వస్తుందండి. అలా వచ్చినప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. అలాగే ఇంకొంచెం నూనె వేసుకొని పచ్చిమిరపకాయలు కూడా వేపుకోవాలి. మనం పచ్చిమిరపకాయల్ని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మనం ఇందులో వేసుకుంటున్నాము మన పచ్చి టమాటా కాయల నుండి. మనం టమాటా కాయల్ని ముక్కలుగా కట్ చేయలేదు, కాయలాగే వేస్తున్నాం అనమాట. అప్పుడు కాయలోని నీరు అంతే ఉండి మనకి పచ్చడి చాలా చాలా రుచిగా వస్తుంది. మనం ఇలా వచ్చేంతసేపు టమాటా కాయల్ని వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు వేసుకొని చల్లారిన తర్వాత మనం పచ్చడి నూరుకుందాం. రోటీ పచ్చడి కోసం మనం రోటీని శుభ్రం చేసుకొని ముందుగా మనం వేపుకున్న పప్పులన్నిటినీ దంచుకోవాలండి. వీటిని మనం మెత్తగా దంచుకో అవసరం లేదండి, కొంచెం పలుగ్గానే ఉంచుకోవాలి. అప్పుడే మనకి అన్నంలో తింటుంటే పంటి కింద పడి చాలా రుచిగా ఉంటుంది పచ్చడి కూడా. ఇప్పుడు ఇందులో మనం వేసుకుంటున్నాము పచ్చిమిరపకాయలు, అలాగే చింతపండు. ఇప్పుడు వేసుకుంటున్నాము ఉప్పు అండి. ఇవి కొంచెం సేపు దంచుకున్న తర్వాత మనం ఇందులో వేసుకుంటాము మనం పచ్చి టమాటా కాయల్ని వేపుకున్నాం కదా అవన్నమాట.
మనం ఇలా బుడ్డ బుడ్డ కాయలు తీసుకోవటం వలన కాయలోని నీరు అంతే ఉంటుందండి. వింటున్నారా, సౌండ్ వస్తుంది మనకి పచ్చడి నూరుతుంటే. ఇలా నీరు ఉండటం మూలంగా మనకి పచ్చడి చాలా రుచిగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది అసలు. ఇలా కొంచెం సేపు నూరుకున్న తర్వాత ఇందులో వెల్లుల్లి రెబ్బలు అలాగే ఉప్పు చూసుకొని సరిపోలేదని కొంచెం ఉప్పు వేసుకొని మళ్ళీ దంచుకుంటున్నాము. చాలా రుచిగా ఉంటుందండి ఈ పచ్చి టమాటా కాయల పచ్చడి. తప్పకుండా మీరందరూ కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.